హలో అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ. చూస్తే నోరూరిపోతుంది కదా. 1 కేజీ చికెన్తో సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కర్రీ బగారా రైస్లో అయినా, చపాతీలో అయినా, నార్మల్ రైస్లోకైనా, రోటీలోకైనా సూపర్గా ఉంటుంది. దీనికోసం ముందుగా 1 కేజీ చికెన్ ఫ్రెష్గా కడిగి తీసుకున్నాను. చికెన్ అనేది నీసు వాసన రాకుండా ఉండాలి అంటే దీంట్లో కొద్దిగా ఉప్పు, నిమ్మరసం
బాగా కడిగి నీళ్ళు వంపి పక్కన పెట్టుకున్నాను. తర్వాత దీనికోసం ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని 4 నుండి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి బిర్యానీ ఆకు వేసుకోవాలి. తర్వాత పక్కన తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి అటు ఇటుగా కలుపుకోవాలి. తర్వాత 2 రెబ్బల కరివేపాకు తీసుకున్నాను. పక్కన పెట్టుకున్న చికెన్ని తీసుకుంటున్నాను. అంతలోపు ఇవి ఉల్లిపాయలు అనేటివి కలర్ చేంజ్ అవుతుంది. దీంట్లోకి తగినంత పసుపు, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అటు ఇటుగా బాగా కొద్దిగా తిప్పుకోవాలి. అలానే ఉంచితే ఉండలు కడుతుంది కదా అల్లం వెల్లుల్లి పేస్ట్. అలా మొత్తాన్ని ఒకసారిగా అటు ఇటు కలుపుకొని దీంట్లోకి కొద్ది కొద్దిగా చికెన్ వేసుకుంటున్నాను.
చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత దీంట్లోని చికెన్ని బాగా కలుపుకోవాలి, ఆయిల్ మొత్తం పట్టేలా. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు వదిలేస్తే దీంట్లో నుండి వాటర్ పైకి వస్తాయి.
చూడండి వాటర్ ఎలా వచ్చాయో. మళ్ళీ కింది నుండి పై వరకు ఒకసారిగా అలా అలా తిప్పుకోవాలి గరిటెతో. ఆయిల్లోనే బాగా చికెన్ అనేది కుక్ అవుతే టేస్ట్ బాగుంటుంది అండి. మళ్ళీ ఒక 2 మినిట్స్ వదిలేసిన తర్వాత దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. మళ్ళీ నేను ఉప్పు అనేది తీసుకోనండి, ఇందులోనే వేసుకుంటాను.
ఉప్పు వేసుకొని ఒకసారి మళ్ళీ అటు కలుపుకొని కింది నుండి మూత పెట్టుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత కూడా కొద్దిగా వాటర్ అనేవి దాంట్లో చికెన్ల నుండి బయటకు వస్తాయి. ఆ వాటర్ మొత్తం
వాటర్ మొత్తం ఇంకిపోయి పైన ఆయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ అడుగంటకుండా కింది నుండి ఒకసారి కలుపుకొని ముక్క ఉడికిందో లేదో అని చూద్దాం అనుకున్నా, బట్ నాకు చేతులు వేడి అనేది పట్టనివ్వలేదండి, బాగా ఉడికిపోతుంది. దీంట్లోకి తగినంత కారం వేసుకోండి. మేమైతే కారం కొద్దిగా ఎక్కువనే తింటాము. దీంట్లోకి 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. కారం వేసుకొని అటు ఇటుగా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. ఎందుకంటే కారం అనేది ముక్కకు పడుతుంది అలా వదిలేయడం వల్ల.
మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఆయిల్ అనేది మొత్తం పైకి వస్తుంది. అలా 2 మినిట్స్ వదిలేస్తే మళ్ళీ అడుగంటకుండా కింద నుండి ఒకసారిగా కలుపుకొని దీంట్లోనే నేను పెరుగు తీసుకుంటున్నాను. పెరుగు వేసుకొని ఒకసారిగా కలుపుకోవాలి. పెరుగు మొత్తం కలిసేలా ముక్కకు అనేది స్లోగా కలుపుకుంటూ చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే నేను ఒక 2 మినిట్స్ అలా వదిలేసి నేను ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలాను దీంట్లో వేసుకుంటున్నాను. తర్వాత ధనియాల పొడి, నేను ఇవన్నీ ఇంట్లోనే పట్టుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటానండి. ఈ మసాలాలన్నీ వేసి ఒకసారిగా అటు ఇటు కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి
ఇలా ఉడుకుతూ ఆయిల్ అనేది కొద్దిగా సపరేట్ అవుతుంది. అప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ తీసుకోవాలి. లైట్గా వాటర్ పోసుకొని దీన్ని కలుపుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత ఆ నీరు అనేది మొత్తం దగ్గరకు వచ్చేసి చిక్కబడుతుంది కూర అనేది. దీంట్లోనే చికెన్ మసాలా, పైనుండి కొత్తిమీర వేసుకుంటే super tasty chicken gravy curry ready. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా చేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching.